దేవయ చంద్రబాబా
వారేవా అదృష్టమైన ఎక్కడైంది? ఆహా ఆహా, ఇది ఎక్కడ నాయన మానవు?
దేవయ చంద్రబాబా నలుగు ప్రాణయుత గురు రామా దేవయ.
కుండెట్లు బలిగనే కుత్తెపు గాజుల తొత్త, పిస తప్పి బలిగనే ముసలి తొత్త, అత్తనెట్లంటివే అతి మాతుల తొత్త, కోడల్నెట్లంటివే కొంటె తొత్త, రసిత రిసిత తన్నర ముసల్దాని తంతాల నడుమా. గోల్కొండ గ్యాసున్న గోల్కొండ గ్యాసున్న గోల్కొండ కోడలు చూడటానికి భయం, కోడలు నేను కట్టె ఎకరాల పోటానికి భయం, ఎకరాల పోటానికి భయం, ఎకరాల పోటానికి పని చేస్తున్న బండి చేపల పోటానికి భయం, పోటానికి భయం. దేకోమయ్యవారంటే మాకి దూడ దుర్గోలంటూ దేకోమయ్యవారంటే మాకి దూడ దుర్గోలంటూ దేకోమయ్యవారంటే అప్పులిస్తే తింటాం బేట, అడగామొస్తే తంతా మేము. అప్పులిస్తే తింటాం బేట, అడగామొస్తే తంతాం మేము. మోగమలకే చూసి మేము రోగమొస్తే పోతాం బేట. దేకోమయ్యవారంటే బియ్యం తింటాం బేట, కుర్చీల పలికే లేవా మేము. మన సంతాన బాబోలకు ఇరవై ఒక్క పిల్లలు దేకోమయ్యవారంటే ముందు చూస్తే బుట్టే లేదు, వెనక చూస్తే చుట్టే లేదు. ముందు చూస్తే ముందు చూస్తే బుట్టే లేదు, వెనక చూస్తే చుట్టే లేదు. దేకోమయ్యవారంటే మాకే దూడ దుర్గోలంటూ.
అరే టోకనారిగా ఇదిరా బేటా.
ఏందిరా పీకల సాయిగా? శనార్థి శనార్థి.
శనార్థి శనార్థి శనార్థోయ్, నీ అమ్మ కడుపు కాల శనార్థి అంటే నేను నీకు భావన బామ్మ తినరా.
అయ్యయ్యో అట్లా కాదురా, తప్పు పట్టుకోకు.
ఆహా
మా ఇల్లు
నమస్తే సార్.
నమస్తే నమస్తే.
అయ్యా అంత బాగేనా?
ఆహా అరే ఇట్లా మర్యాద ఇయ్యాలి బేట.
అంత బాగేనా?
అంత బాగా అంత బాగా.
మన అవ్వ, మన అక్క, మన చెల్లి, మన పెద్దవ్వ, మన పిల్ల కాదు కాదే, కాదు కాదు, మీ మీ భార్య బాగా మంచిగా ఉన్నదా అంటానా?
ఆహా మన అక్క, అరే చెల్లి, మన పెద్దవా, మన పిల్లవంటే నీకు నాకు పిల్లవారా? నీ అమ్మ గుండు గుండు మీద పరిస్థితి వచ్చే. ఓహో అందరు బాగానే ఉన్నారు బేట.
అవురా?
ఆహా
రే సాయం నిలబెట్టి పెట్టుడేనా?
అరే ఏంటిరా
ఏంటిది అది?
ఓ కుర్చీ లేదు, ఏం లేదు,
కుర్చీ.
ఏంటిరా నిలబెట్టి పెట్టింది?
ముచ్చట ముచ్చట.
ఓహో ముచ్చటనా?
అయ్యా
అరే కింద కదలేదు బేట మిమ్మల్ని.
ఇప్పుడు కుర్చీ వేయాలా?
ఏయ్ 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 ఏయ్
ఏసై బేట. అరే చేయమంటే గుండు వాళ్ళ కూడా తవరా కొంప తీసి.
వేయమంటే కదా కింద వారని ఆ పరేషాన్
అరే కింద పరే బేట. ఇది ఇది కదర్రా నీ అమ్మ కడుపు కాల చెయ్యమంటే.
చూస్తానా సరా? అంతే.
అరే సీదా సీదా డాల బేట.
ఇగో అది పడుసు రక్తం కదా దొర.
ఆహా ఆహా
ఎట్లా చేయాలి దొరలకు, ఎట్లా చేయాలి, ఏం కథ అని కొంచెం అన్న కూర్చోదర. నువ్వు కూర్చో.
అరే ఎందుకంటే మళ్ళీ చూస్తే అమ్మతో తెలిసిన గద్దు గద్దు అంటే వెనకాల బేట.
గచ్చు గచ్చు దొరచ్చిండు, గచ్చు అనాలి. అంటే దొరత్త నీకు ఎట్లా అనిపిస్తాను రా?
గద్దు అనాలి. ఎట్లా కనిపిస్తాడు?
పిల్లగాని పిచ్చలేక కొడతారు బేట.
కోపం వచ్చింది అనుకో, తంతాడు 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 తంతాడు, నాకు ఏర్పాటే.
ఏం చేస్తావు అంటే? అయ్యా దొర నువ్వు కూసో, నువ్వు కూసో, నువ్వు కూసో దొర, నువ్వు కూసో.
అరే మస్తు మాట్లాడతారా నీ అమ్మ కడుపు కాల.
తంతాడు తంతాడు మరి.
చూడు
అరే అవులాన్ని కాస్త ఏమైనా బుద్ధి ఉన్నదారా?
అంటే నాకే బుద్ధి లేదు.
పెద్ద చిన్న తారతమ్యం తెలియదు.
నువ్వు కూసో.
అరే నువ్వు ఎట్లా మాట్లాడుతావు, నువ్వెట్లా మాట్లాడుతున్నావు?
కరెక్టే.
కూసో దొర కూసో.
చూడు మీ అటువంటి పెద్దలు వచ్చినప్పుడు ఎట్లా మాట్లాడాలి?
ఆహా
వానికైనా తెలివి ఉన్నదా? గాడిద కొడుకు నా కోపం వస్తుంది, మరి నా కోపం వచ్చింది అనుకో తిరగది.
చూస్తానా చూస్తానావా
చూస్తానవా?
అద్దురా అద్దురా.
నా కోపం వచ్చింది అనుకో ఎగిరి ఎగిరి తంత.
అరే మీరు అనుకుంటారా మధ్యలో నన్ను అంటారా?
దొర? నువ్వు కూసో దొర కూసో.
లేదు వాణ్ణి నువ్వు కూసో, నువ్వు కూసో.
వాళ్ళకి ఏమి ఏర్పాటు దొర? పిల్ల కాకులు
అరే పోనీ జాతి కానీ ఇవాళ రేపు అలా మంచిలేదు బేట.
ఎలా రోజులనా?
రోజులు రోజులు మంచిగా లేవు. అక్కడ ఇక్కడ గడబడవుతుంది.
ఏ చేతులు చేతులు కట్టుకొని నిలబడు, సర్తాడు లేకపోతే.
అరే ఈడేంటిరా అమ్మతోడు?
దొరలు పెద్దలు వచ్చినప్పుడు ఇగో గిట్లా, ఇగో గిట్లా, ఇగో ఇట్లా,
అవి గట్లనే దొరా.
అరే అటు దూరం ఉండి బేట,
అదే అదే ఇగో గిట్లా ఇట్లుండాలి.
అక్కడ ఉండి బేట.
కూసో.
గదే అయ్యా
అరే ఇక్కడ ఇక్కడ ఇవాళ ఏం చేస్తారు బేట?
ఇవాళ ఇక్కడనా ఏంటిది?
ఈ లైట్లకు, ఈ టెంట్కు, ఈ ఎర్రెర్రగా, ఈ జనానికి, ఈ సాపకి, ఈ బల్లకి ఇక్కడ ఏం చేస్తారు అని అంటే నన్నే అడుగుతున్నావా?
ఏంటిది? కాదు దొర, అదే నేను వచ్చింది ఇప్పుడు వచ్చిన.
అయ్యా అదే నువ్వు కూర్చో.
మిమ్మల్ని మిమ్మల్ని అడుగుతున్నా బేట నేను. ఆహా
ఈ టెంటుకు, ఈ బుగ్గలకు, ఈ మైక్కు, ఈ మందికి, ఈ సాపకు, ఆ బల్లకు ఏం చెప్తారు ఈడ?
మైకు మందికి, ఈ సాపకు. ఈ మాట నేనంటాను రా మిమ్మల్ని.
అంటే నువ్వే మమ్మల్ని అడుగుతానవా? ఓహో గట్లనా?
సరు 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 సరు
అదు అరే
ఏ
సరు సరు
అద్దురా, అంత వద్దు బేట, అద్దద్దు.
నా కోపం వచ్చింది అనుకో తిరగదు మరి, నేను చెప్తానా.
ఆహా
రాసుకో, నువ్వు రాసుకో
అరే ఇక్కడ ఇక్కడ ఏం చేస్తారో ఇవాళ?
భాగవతం అయ్యా.
ఓహో, బాగా బాగుతున్నాక మనిషి బతుకుతారా? కసరు కసరేళ్ళు చేస్తారా నీ అమ్మ కడుపుగాల?
అదంతా నువ్వు ఎత్తిపోయావా?
నాయన. ఇక్కడ ఆడేది కేల్ రహీం
కేల్వాలా?
భాగవతం కేరహి
ఓహోహో, కేల్వాలా.
రామని
రామ్లీల్ భగవాన్.
రామలీల భగవాన్.
ఇక్కడ ఆటకి ఆడుతున్నావు అన్నట్టు. ఇక్కడ ఈ ఆట కడతారని ఎవరి చేత పర్మిషన్ తీసుకున్నావు?
సర్పంచి, ఉప సర్పంచ్, కారోబారు, మెంబర్స్లు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మా మున్నూరు కాపోలకు చెప్పి ఇక్కడ భాగవతం వేసిన ద్వారా.
సర్పంచి, ఉప సర్పంచి, కారోబారు, మెంబర్సులు, ఎంపీటీసీ. ఆహా, ఓహో, వీళ్ళందరూ చెప్పినప్పుడు నాకు చెప్పద్దు అనుకున్నావు.
అయ్యా మావాడు వేయండు, మావాడు వేరకు అమ్మ పెట్టుకొని పన్నది.
ఏంటిరా పెట్టుకోని పని?
బరాబరే
అదే కదా సొరగాని సొరగాని
ఓహోహో, అప్పుడు నేను డ్యూటీలో వెళ్ళిపోయినా.
అమ్మ మాట పిలిచిన పిలిస్తే అసలే కుయ్య అంటలేదు.
పిలిచినావు, అప్పుడు ఏది బేట?
అమ్మ అసలే కుయ్యమంటలేదు.
ఆహా, అసలు ఏమి ఉన్నావే,
ఏమే ఉన్నావన్న.
బరాబరే అన్నాడు. నువ్వు కూసా
ఏమేమి ఉన్నావే?
అది కాదు, నా పిల్ల నాయబడి వచ్చింది.
ఓహో, నీ ఏమన్నా భార్య వచ్చింది.
అంటే మరి ఆడోళ్ళకి ఆడోళ్ళకే లేతురు కదా, మరి ఏమేమి ఉన్నాయో దొరసాన్ని విలువ అని నేను అన్నా.
ఆహా,
గట్ల
అన్న వరకు అప్పుడు అమ్మ తలుపు తీసింది. అప్పుడు మావాడు నాయబడే ఉన్నాడు. ఎప్పుడుగా అమ్మ చూపెట్టిందో లేవట్టి బుర్క బుర్క మీ తుర్కోలు బుర్కెత్తారు కదా, ఇక లేవట్టి చూపెట్టే వరకు ఇక మావాడు తలుగుతాడు
ఆహా, ఏడిదిరా? ఆహా ఆహా, ఏంటిదిరా తలిగింది?
మాట ముచ్చటకయ్యా.
ఓహో, మాట ముచ్చటనా? అరే మీరు బాగుతులు కాదురా బేట, మీరు బాగుపోతులురా.
అనే వరకు ఇక నేను పెద్ద మనిషిన వచ్చింది.
ఆహా,
అదే నువ్వు ఎప్పుడు వచ్చినావు అన్నది మెల్లగా మీ అమ్మ నాకు పాలు ఇవ్వబట్టి
ఇచ్చింది ఇచ్చింది పాలు ఇచ్చింది.
నీకే రోగం పుట్టిందిరా? ఏంటిదిరా నీకు పాలిచ్చింది?
ఇలా అసలు పాలు పట్టుకొని వచ్చి నాకు ఇచ్చింది.
అంటే ఛాయ్ తాగావా నువ్వు?
మావోడు అయ్యా
మరి గట్లనక అమ్మ పాలిచ్చింది నేను చీకిందంటే అది
నేను చాలా
ఓ దొర గట్ల కాదు, మావోడు ఛాయ్ తాగడు,
నీ అమ్మ కడుపు కాల. ఓహోహోహో,
అనే వరకు అమ్మమ్మ మరి దొర దొరటి పోయిందన్న.
పాలు తాగుతాడు. గట్ల
ఏ ఉన్నాడు ఉన్నాడు అన్నది. ఎక్కడున్నాడు అవన్న అడగద్దా అనే వరకు ఇక సాయాబు ఏమన్నాడే, సాయాబు ఇక్కడ లేడు బిడ్డ, ఆ సాయాబు ఇక్కడ లేడు, కోపానికి వచ్చిండు, కంటే కింద పడ్డాడు.
అడగాలి అడగాలి.
తంతె కింద పడ్డవాట కదా, తంతె కింద పడ్డవాట కదా,
అట్లా కదరా, మన అంతరం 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 మూడంతస్తుల బంగ్లా లేదా? మెట్లు ఎక్కుతానే బేట.
తంట కింద పడ్డవాట.
అదే
అరే తంత కింద కాదురా, మెట్లు జారి కింద పడ్డ బేట.
అదే తంట గదే తంట
తంతెల కింద జారి పడ్డవాట కదా, అదే తంతె కింద పడ్డవాట.
దారి పడ్డ దారి పడ్డ.
అనే వరకు
మళ్ళీ తన్ తనుడేంద్రా?
అదే
ఆహా
హాస్పిటల్ వేయండు.
మెట్లు
ఆహా,
మరి అమ్మ మేము గోత్రాలు వచ్చినామని అన్న. ఆ గోత్రాలు వస్తే బిడ్డ ఏమన్నా ఉంటే చూపెట్టు అన్నది. అన్న వరకు నాకు చూపెట్టిన సామాను సామాను
ఏంటిదిరా ఏంటిది? ఓహో, మీ ఆట సామాను.
సామాను ఇప్పి చూపెట్టిండు.
ఆహా ఆహా ఆహా,
ఇక అప్పుడు అమ్మ ఆ బండి చూపెట్టిన అవ్వ చూసింది. ఇక మావది నువ్వు చూసిపో, వాడిని రాయలే సామాను.
ఏంటిదిరా?
సామాను సామాను అమ్మకు చదువు రాదట కదా, మావాడు చూపెట్టిండు ఇప్పి.
ఓహో, సామానా? ఆహా, అరే కొద్దిగా పెన్నుండి పడతారా?
నీ పెన్నేమైంది?
పెన్ను కూడా కత్తలేదా?
పెన్నా? అరే నా పెన్ను వేసుడుదిరా, సీసీ కెమెరా ఉండే పెన్నుల్ని.
ఎటువంటిది? ఏంది
అరే అమ్మతో మొత్తం రికార్డు చేసుకునేది.
పెద్దదే
ఉంటుంది ఉంటుంది.
అసలు పెన్ను ఏం చేస్తున్నా కదా భూపాల పెళ్ళికి. ఎందుకంటే ఆ యొక్క ఆఫీసులో మీటింగ్ వేయనరా.
పోయినావు
మీటింగ్ పోయిన తర్వాత నేను ఎందుకంటే తెల్లగల తాగినరా, కడుపు గలగలన్నది.
అన్నది
బాత్రూమ్ పోయినా, బాత్రూమ్ పోయేటలకింది ఆ యొక్క లాట్రూమ్ లా గూగున్నా అంగవాడి లేవంగా అప్పుడే ఫోన్ వచ్చిందిరా. ఈ సీత ఫోన్ మాట్లాడతానా, అంగవాడి లేస్తాంటే నీ చెవుకున్న పెన్ను మీద లాట్రూమ్ పొక్కలు పడ్డదిరా.
మాట్లాడతాను.
అరే
అర్రే
అరే ఈ పెన్ను పోతే ఎట్లా? ఇది ఇండియా పెన్ను కాదు, ఎందుకంటే ఇతర దేశాలకు దుబాయ్ నుంచి తెప్పించారు కదా. ఈ పెన్నును పోనీయద్దు అని బోసే నీకా ఉన్నది కదా, దీన్ని తీసి లాట్రూమ్ పొక్కలు పెట్టిండ్రా.
అబ్బో పెద్దది.
అలా దొరబట్టినావు
పెడితేంది పెన్ను దొరుకుతలేదురా, పిడిసల పిడిసలేస్తాయి.
దొరికిందా అయ్యా పెన్ను? మరి ఏం దొరికినాయి? ఏంది
అరే ఇవన్నీ ఎందుకని అవన్నీ అట్టుగా పోనిచ్చిందా? ఆ పిడిసలని తీసుకుంటే నా కోడి జేబులో నింపుకున్నారా?
కోటు జేబులో నింపుకున్నావు.
నింపుకున్నా.
అబ్బో
అవి ఎందుకంటే పోనిచ్చిందా?
ఎందుకు
అవి నేను పోనీయలే బేట.
ఏం చేసినావు?
అవి తీసుకొచ్చిన మా బీబీకి అప్ప చెప్పిన.
అప్ప చెప్పినావు.
అప్ప చెప్పినాక పొద్దుగాల మిరపకాయ బజ్జీలు చేసి మీకు పెట్టిందనుక మీ ఇద్దరికి.
అంటే అమ్మ అమ్మ తిన్నది తినాగా నేను అడిగినా అదేనా?
అవే అవే మంచిగా ఉండేది రుచి.
అయ్యో నీ పెన్ను ఉంటే తిన్నావా మరి?
నేను తినలేదు, నేను అక్కడ టిఫిన్ చేసి వచ్చిందా.
మేము తినలే అయ్యా, మాకు పొద్దుగాల తినే అలవాట్లేదు, మేము తినలే.
అలవాట్లేదా?
అయ్యా రాసుకో ఇక.
పోనీ కానీ ఇవాళ ఇక్కడ ఏం మాట్లాడుతున్నారు?
ఇవాళ ఇవాళ మేము ఆడేది సత్యవర్మ భాగవతం.
ఓహో సత్యవర్మ ఆట బాగుంటుంది కదా.
బాగుంటుంది అయ్యా, అచ్చిగో చూసిపో.
ఆహా, ఏ వేషాలు వస్తుంది దీనిలో?
అబ్బో మేము చెప్పాము నాయన, చెప్తే వాళ్ళు అంటారు.
ఎందుకు? ఓహో అంటే పాత్రలు ఇస్తాడు మిమ్మల్ని అంటారు అన్నట్టు.
వెనక పాత్రలు తయారవుతాయి, వాళ్ళు వచ్చి తంతారు.
ఎవరి పాత్ర వాళ్ళే చెప్పుకోవాలి
ఓహో
గట్లా
కదా.
అంతే అంతే అంతే.
అదరా
అయితే ఇప్పుడు వాళ్ళే వాళ్ళు చెప్పుకుంటారు. సరే, ఒక్కొక్క విషయం తప్పి తొందరగా.
వాళ్ళే చెప్పుకుంటారు. రప్పిస్తాం.
సుధీరా, ఈ సభలోన బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర జనములు కూడా కూర్చున్నటువంటి వారనే కదా.
మహాప్రభు, ఈ సభలో ఉన్న బ్రాహ్మణ క్షత్రియ అందరు కూర్చొని ఉన్నవాళ్ళే కదా.
మేము తెరనాట్యం కూడా బయలు వెళ్తున్నాం.
వెళ్ళండి స్వామి.
ఆ ప్రఖ్యాత శారదాంబకును మల్లసు గంధికి మోహనాంగికి చక్కని అభ్యపాపనికి సామజవేనికి నీలవేనికి ఎక్కువ ధర్మశాస్త్రమిది ఎన్నికరానికి భ్రమరానికి. ప్రతిహర, మేము తెరనాట్యం కూడా బయలు వెళ్తున్నటువంటి వారు.
మహాప్రభు, వెళ్ళండి స్వామి.
వచ్చెను మహారాజు నా సభ, వచ్చెను మహారాజు నా సభ, వచ్చెను మహారాజు నా సభ, వచ్చెను మహారాజు నా సభ. ప్రచయమ భార్యాసుతులును సత్యవ్రతుడు మేలు సంగ ఏలను భగండ మిమ్ములా బాలగుదా పంబుదో మగను మేలగుతాను మిల్చి మిల్చి వచ్చను మహారాజు రాసభా. మహామంత్రి, తెలనాట్యములు బయలు వెళుతున్నాను.
మహాప్రభు వెళ్ళండి స్వామి.
జలజాచరవాదేలరా జలమేలరయికవో జలజాచరవాదేలరా రారా నందతనయ మొరవినాదేరా రారా నందతనయ మొరవినాదేరా పరమాన గంభీర హృదయమో జలజాచరవాదేలారా ఎందో దూచినది మోమిటో గంగా ఎందో దూచినది మోమిటో గంగా ఎను బంధువుల మాయమది జలజాచరవాదేలారా తలమేలరా.
మహారాజ వందనములు కైకొనడి నా వినపములు మహారాజ వందనములు. నన్ను తలచిన పని ఏదో వినజేయుడి వీరలు మహారాజ వందనములు. సురరాజ వైభవ పరమత సిద్ధులోత్తమ సురరాజ వైభవ. మహాప్రభు మీకు వందనములు కదా.
పుత్రమిత్ర కలత్రాది బాంధవులేలా ప్రతి నిరంతరములు కూడా చల్లగా వర్ధనములైన
ఆహా స్వామి, మీ సవిస్తారము, మీ కుల స్థలము, మీ యొక్క పేరే పేరే చెప్పని కోరుచున్నాను కదా.
మరి మా యొక్క పూర్వస్థితి, మా యొక్క గ్రామనామక్తము, మా భార్య పుత్రాదుల పేరు సుస్పష్టంగా మనతో విహంచగలను.
ఆ అవునయ్యా. ఆహా అవును,
నీ యొక్క శ్రవణమంత పరితత్పుడవై నీ యొక్క శ్రవణ గోచరములుగా వినుమని వినిపించదా.
చెప్పండి స్వామి.
ఏకచకంభుగ ఈధర బలి బలి అనగా నాకెవరు సాటి లేరురా, లోకముల లేరు మంత్రి శేఖర వినరా. ఆ ఆ ఆ ఆ చూడనైనా ప్రధానులందుకమ్ముగా రాజ్య పరిపాలన చేసి ప్రజల శ్రేయస్సును కోరి వారి యొక్క అద్భుతమైనటువంటి ఆశీర్వాదములతో ఈ యొక్క పుణ్య భూమిని పరిపాలించుతున్నటువంటి మా యొక్క నామాత్యములు చెప్పు ముందువా వినండి.
మహాప్రభు చేసి కోరి ఆహా అవునయ్యా చెప్పాలి స్వామి.
పృథివీలా పృథివీలా కాళింగనగర భూవరుడనాథ సరి ప్రభులు ఎవరు ఈ ధరణిలా. కాళింగ నగర భూవరుడనాథ సరి ప్రభులు ఎవరు ఈ ధరణిలా. ఆయతి జనఘన వందిత దివ్యామృత చితి పురాణ వేదిక త్రయావనిత పరమాను రూపదీన బాల సుగుణని ధన వేణుగానలోల బాధర పృథివీలా. కాళింగ నగరం చూడునైనా మా యొక్క గ్రామ నామర్థమైన మరి జమ్ముదీపములకు సమీపంలోని కాదు, మా గ్రామమే కళింగాపురి పట్టణం అంటారు.
మహాప్రభు అవునయ్యా. ఓహో, మీ యొక్క నగరమైన కళింగపురి పట్టణము స్వామి, ఆ యొక్క రాజ్యాన్ని పరిపాలన చేసి నీ యొక్క పేరేం పేరు చెప్పండి స్వామి.
అవును, కళింగపురి పట్టణమును పరిపాలించే ప్రభువును కాబట్టి ధర్మమును నాలుగు పాదములపై సురక్షితముగా నడిపించేటువంటి వాడిని ప్రతి నిరంతరమును కూడా ప్రజల శ్రేయస్సును కోరి వారి యొక్క లాలన లోపల ధర్మ పరిపాలన చేస్తే మా యొక్క నామర్థమైన శ్రీ శ్రీ సత్యవర్మ మహారాజు అంటారు.
అవునయ్యా. అవును. ఓహో, సత్యవర్మ మహారాజు అంటే నువ్వేనా స్వామి?
అవును,
చాలా సంతోషమయ్యా. నీ యొక్క భార్య అయినా ఆ యొక్క నీ భార్య పేరు కూడా చెప్పండి స్వామి.
మా భార్య నామక్తమైన పది మంది సమక్షంలో లోపల ఏడు అడుగులు నడిచి అతులిత గుణ సంపన్నురాలు పరమ పవని పతి ధర్మమును కూడా పరిపాలించినటువంటి పుణ్యవతిగా శీలవతిగా మరి నాతో తాళి కట్టించుకున్న మా యొక్క సాత్విక రామైన సత్యవతి దేవి అంటారు.
ఓహో, నీ భార్య పేరు సత్యవతి దేవి గారు.
అయ్యా, ఏమన్నా కుమారుడు కుమార్తెలు స్వామి?
పరమాత్ముని కరుణ వలన నొక్కగా నొక్క కుమారుడు జన్మించాడు.
అతని పేరేం పేరయ్యా?
అతని పేరైనా మరి సత్యవంతుడని నామాంకితమును పెట్టినాము.
ఆహా, సత్యవంతుడు.
అవును,
అయ్యా, మీ యొక్క మంత్రి పేరేం పేరయ్యా?
మా యొక్క మంత్రి పేరైనా శాస్త్రముల లోపల ప్రవీణ్యత ప్రఖ్యాతిగా గాంచినటువంటి వాడు. ఏ శాస్త్రమునకు రాజుకు ఆలోచన లేకపోయినా తగు సమాధానము చెప్పే కీర్తివంతుడైన మా యొక్క మంత్రి అయినా సత్యకీర్తి అంటారు.
అయ్యా, మొత్తం సత్యం సర్వనాశనం అన్నట్టే ఉన్నది కదా.
ఏమర్థం చేసుకొని మాట్లాడేవారు నీవు?
లేకపోతే నీ పేరు సత్యవర్మ మహారాజు, నీ భార్య పేరు సత్యావతి, నీ కొడుకు పేరు సత్యవ్రతుడు, మీ మంత్రి పేరు సత్యకీర్తి.
అవును,
మొత్తం సత్యం సత్యమేనా అంగయ్య?
సత్యమునకు ఎవరైతే ముందు పడతారో వాళ్ళు ఎవరైనా కీర్తివంతులు అవుతారు, అంతే కదా.
ఓహో, అలానే స్వామి. ఇక్కడ ఏం చేస్తారయ్యా?
సభలు కావాలి.
ఏ రీతిలో చెప్పండి స్వామి.
ఆనందమాయనుగా అది అందమైన ఈ సభ తిలకించగా ఆనందమాయనుగా. పది మాఘదాది కవులు గాయక బృందములు సుందరముల ఈదిట మందు ఇతర చేరి నటుల రాజములందు ఇందుయు పొందుతుండగా ఆనందమాయనుగా. మంత్రి,
మహాప్రభు.
వేద శాస్త్రములు చదివినటువంటి పాండితోత్తమైన బ్రాహ్మణోత్తములు చే మన యతులు ఘన సమ్మతుల చేత పరిరక్షించబడినటువంటి సభ లోపల ఆ నాట్య గత్రాన్ని తీసుకుని వచ్చి నృత్య గీతములు కూడా చేయము.
అవునయ్యా. ఈ సభలోనా? అలానే స్వామి. పెద్దల
చాలా ఆనందంగా ఉన్నాను నాయన.
స్వామి, ఈ యొక్క ఊరి లోపల రమ్మ ఊరు మేరకు తిలోత్తముల వంటి వనితలు తీసుకువచ్చి ఈ సభలోనే గీత నాట్యమూడ కావించున్నాను స్వామి.
ఇంకా ఈ సభ ఏలంటినదిగా చెప్పు ముందువా.
ఏ రీతిలో స్వామి చెప్పండి అయ్యా.
పంచవర్ణములచే నిండిన ఘన ప్రపంచ మందరను పుతుండెనిదే. పంచవర్ణములచే నిండిన ఘన ప్రపంచ మందరను పుతుండెనిదే. ఘన సంచితములు మాయుడెరుగును గట్టి సంశయము లేదు నామదికి ఆనందమా ఎనుగా. మహామంత్రి, పంచవర్ణస్థులచే పరివేష్టించబడినటువంటి సభ లోపల మరి మమ్మల్ని ఆనందింపజేస్తున్నావు కావున గృహమునకు ఎవరు వచ్చినా తొందరగా నా వద్దకు తీసుకుని రండి.
స్వామి, ఈ సభలోనా? అవునయ్యా. ఆ.
ఇంతటితో ఈ సభలు సారిస్తూ ఉన్నాను.